మేము అధికారంలో లేనప్పుడే, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మేము ఈ రాష్ట్ర ప్రజలను కాపాడుకోవడానికి ఎన్నో సంక్షేమ పథకాలను ఇక్కడ అమలు చేయడానికి ప్రయత్నం చేశాం. రాష్ట్ర ప్రభుత్వానికి అవసరమైన నిధులన్నింటినీ కూడా విస్తా అంటే అనుకూలంగా విడుదల చేశాం. దీని మీద మా మీద విమర్శలు కూడా వచ్చినాయి. అప్పట్లో మా మీద విమర్శలు కూడా వచ్చినాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఇంత డబ్బులు ఇస్తా ఉన్నారు, ఎందుకు ఇంత సపోర్ట్ చేస్తున్నారు అని విమర్శలు వచ్చినప్పటికి కూడా మేము ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పాం, ఇక్కడ ఏ ప్రభుత్వం ఉంది అనేది ప్రశ్నే కాదు, మేము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని విమర్శిస్తూనే ఉంటాం, వాళ్ళు చేసే తప్పుల్ని ఎత్తి చూపుతూనే ఉంటాం. అదే సందర్భంలో ఈ రాష్ట్ర ప్రజల్ని కాపాడుకోవడానికి ఇక్కడ రాష్ట్ర ప్రజలకు అవసరమైనటువంటి నిధులు ఇవ్వడం అనేది మా బాధ్యతగా భావిస్తామని చెప్పి మేము ఎప్పుడు చెబుతా వచ్చినాం. అటువంటిది ఇప్పుడు మేమే ప్రభుత్వంలో ఉంటే నిధులను వరదలాగా పారించమా? ఆలోచన చేయండి ఒకసారి, మీరు ఆలోచన చేయండి. మేమే ప్రభుత్వంలో ఉన్నాము, మా ప్రభుత్వానికి మేము సపోర్ట్ చేసుకోకుండా ఎందుకుంటాం? ఇక్కడ ప్రజలకి మేమే ఏవేవైతే కోరుకున్నామో అవన్నీ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం కదా. మిగతా రాష్ట్రాల్లో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో బ్రహ్మాండమైన స్కీములు నడుపుతా ఉన్నాం, బ్రహ్మాండంగా నిధులు ఇచ్చి అక్కడ ప్రజల్ని బాగా చూసుకుంటున్న సందర్భాన్ని ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు మేము అధికారంలో ఉన్నప్పుడు ఇది మాకు కూడా అవసరం కదా. ఇక్కడ ప్రజలు మాకు ఓటేశారు, ఇప్పుడు ఇక్కడ ప్రజలు మా కూటమిని ఈరోజు ప్రభుత్వంలో ఉండమని ఆశీర్వదించినారు. ఈ సందర్భంలో ఈ ప్రజలకు అత్యధికంగా నిధులనిచ్చి అత్యధికంగా పథకాలను అమలు చేసి వాళ్ళ మెప్పు పొందడానికి, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తామా లేదా? వందకు వంద శాతం చేస్తామని మీకు హామీ ఇస్తా ఉన్నాను.
రైట్.